హలో అండి. ఇంటర్నేషనల్ యోగా డేకి 1 మంత్ బిఫోర్ అంటే మే 21 నుంచి జూన్ 21 వరకు కూడా యోగా మంత్ అనేది మనకి డిక్లేర్ చేశారు. సో ఈ యోగా మంత్లో మేమైతే క్లాసెస్ తీసుకున్నాము, కొన్ని ఈవెంట్స్కి పార్టిసిపేట్ చేశాము. అలాగే యోగాంధ్ర ఈవెంట్ అని చెప్పి కొన్ని టూరిజం ప్లేసెస్లో జనాలకి యోగా మీద అవగాహన కలిగించాలి, అందరూ పార్టిసిపేట్ చేయాలి అన్న ఉద్దేశంతో 4 మెయిన్ ఈవెంట్స్ అయితే పార్టిసిపేట్ చేశామండి మేము. సో అవి ఎక్కడెక్కడ జరిగినాయి అంటే ఫస్ట్ ఈవెంట్ వచ్చేసి ద్వారకా తిరుమల, సెకండ్ పట్టిసీమ, థర్డ్ మధ్య ఆంజనేయ స్వామి టెంపుల్ జంగారెడ్డిగూడెం, ఫోర్త్ గుంటుపల్లి కేవ్స్ అండి. సో ఇది వచ్చేసి జీలకర్రగూడెం దగ్గర ఉంది. సో ఈ 4 ప్లేసెస్లో నాకు ద్వారకా తిరుమల, పట్టిసీమ, జంగారెడ్డిగూడెం ఐడియా ఉంది. అండ్ లాస్ట్ ఈవెంట్ అయితే నాకు ఐడియా లేదండి. బట్ మేము మొత్తం 4 ఈవెంట్స్కి కూడా వెళ్ళి క్లాసెస్ తీసుకోవాలి అని చెప్పి చెప్పారు. మాకు దగ్గర ఏదైతే ఉంటుందో అదైతే నేను వెళ్ళాను. అండ్ ఇంకొకటి మెయిన్ ఏంటంటే నిజంగా ఈ యోగా మంత్ పెట్టడం వల్ల నేను నా 4 ఇయర్స్ ఆపేసిన యోగా ప్రాక్టీస్ని నేను మళ్ళీ పార్టిసిపేట్ చేసి స్టేజ్ మీద డెమో ఇచ్చానండి. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకు అంటే స్టాప్ చేశాను యోగి క్యారింగ్లో ఉన్నప్పటి నుంచి ఆఫ్టర్ డెలివరీ 4 ఇయర్స్ వరకు కూడా నేను ఆసనాస్ టచ్ చేయలేదండి. Because నాకు ఆపరేషన్ అయింది. సో సి సెక్షన్ వల్ల నేను చాలా కేర్ ఉండాలని చెప్పి 2 ఇయర్స్ అలా అయిపోయింది. అండ్ నెక్స్ట్ 2 ఇయర్స్ వచ్చేసి ఇంకా బేబీ ఫీడింగ్, పాపను చూసుకోవడం వల్ల నేను చేయటం అయితే కుదరలేదు. బట్ మళ్ళీ ఈ 2025 యోగా డేకి నేను యోగా ఆసనాస్ పార్టిసిపేట్ చేశానండి. చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ ఇంకొక వన్ థింగ్ ఏంటంటేనండి, మేము ఆయుష్ డిపార్ట్మెంట్ యోగా ట్రైనీస్ కింద ఉన్నప్పుడు నాకు అక్కడ ఉన్న వాళ్ళు ఎవరూ కూడా పరిచయం లేదండి. ఈ 4 ఈవెంట్స్ వల్ల నాకు అక్కడ యోగా ట్రైనీస్ అందరూ పరిచయం అయ్యారు, కొంతమంది అఫీషియల్స్ పరిచయం అయ్యారు. అలాగే మా senior medical officer Rani madam, ఇంకా సుభద్ర మేడం, ఇంకా అలా చాలామందితో పరిచయం ఏర్పడిందండి. అయితే కొంతమంది ఏంటంటే మనకి ట్రైనీస్ అంటే సబార్డినేటర్స్గా ఉండొచ్చు, లేదు కొంతమంది ఫ్రెండ్స్గా మారచ్చు. అట్లా నాకు ఈ ప్రోగ్రాంలో కొంతమంది ఫ్రెండ్స్గా ఉన్నారు, కొంతమంది పరిచయం అయ్యారు. సో చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ ఇంకొకటి మెయిన్ ఏంటంటే మా యోగిది ఫస్ట్ స్టేజ్ ఈవెంట్ ఏదైనా ఉంది అంటే అది ఈ యోగా మంత్లోనేనండి. స్టేజ్ పర్ఫార్మెన్స్ చేసింది, చాలా హ్యాపీగా అనిపించింది మాకు. మేమైతే ఈ యోగా మంత్ ఎలా అయితే అందరూ యోగా చేశారో అలానే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ యోగా డే వరకు కూడా చిన్న చిన్న ప్రాక్టీసెసే కానివ్వండి, వాళ్ళకు వచ్చిన ఆసనాస్ కానీ ప్రాణాయామాస్ కానీ అన్నీ కూడా చాలా కేర్గా జాగ్రత్తగా అయితే టీచర్స్ దగ్గర లేదు అంటే ఇంట్లో అయినా కూడా చాలా కేర్గా చేసుకోవాలని కోరుకుంటున్నామండి. ఎందుకు అంటే యోగా అనేది ఆరోగ్యం కోసమేనండి. మనం అయితే టీచర్ దగ్గరికి వెళ్ళి నేర్చుకోవచ్చు, లేదు అంటే ఇంట్లో ఉండి చేసుకోవచ్చు అన్నప్పుడు, ఇంట్లో ఉంటే మాకు ఏదైనా పట్టేస్తే ఏమన్నా తెలియకపోతే ఎట్లా అని చెప్పి డౌట్ ఉండొచ్చండి. సో మీ నియర్ బై యోగా ఇన్స్ట్రక్టర్స్ ఎవరైనా ఉన్నారా, టీచర్స్ ఎవరైనా ఉన్నారా కనుక్కొని అక్కడికి వెళ్ళి డెఫినెట్గా 1 ఇయర్ కూడా యోగా ఆసనాస్ అనేది ప్రాక్టీస్ చేయండి. అందరికీ కూడా మాకు ఈ ఛాన్స్ ఇచ్చిన గవర్నమెంట్కి చాలా thanks అయితే చెప్పుకోవాలండి మేము.